To my channel Bank Nifty Masters. ఈరోజు మార్కెట్ అయితే మంచి వాలటైల్గా బిహేవ్ చేసింది, మంచి రేజప్ అయితే అయింది అనమాట. సో ఈ రోజు మార్కెట్లో ఎయిట్ సెవెంటీన్ పాయింట్స్ మార్కెట్ అయితే గెయిన్ అయ్యి fifty six thousand five seventy eight దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈ రోజు మార్కెట్ మూమెంట్ కనుక చూసుకుంటే ఒక థౌసండ్ పాయింట్స్ వరకు మార్కెట్ అయితే ఒక మూమెంటం అయితే జరిగింది. ఆల్మోస్ట్ ఈ రోజు అయితే మార్కెట్ అయితే మంచిగా వర్కౌట్ అయింది అనమాట. So fifty five thousand five thirty four అనేది లోయెస్ట్ లో, హైయెస్ట్ వచ్చేసి fifty six thousand six ninety five. చూసారా, ఆల్మోస్ట్ ఒక థౌసండ్ పాయింట్స్ వరకు మార్కెట్ మూమెంటం అయితే జరిగింది ఈ రోజు అయితే. నాకైతే ఫస్ట్ ట్రేడ్ అయితే స్టాప్ లాస్ అయితే హిట్ అయింది ఫ్రెండ్స్. ఎందుకు హిట్ అయింది, ఎలా హిట్ అయింది అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. సో ఈ వీక్ ఓవరాల్గా ఈ వీక్లో మార్కెట్ అనేది కొంచెం అప్ సైడ్ ఉంటుందని చెప్పాను. అదేవిధంగా మార్కెట్ అయితే అప్ సైడే ఉంది. సో వన్ డే క్యాండిల్ కనుక చూస్తే వన్ డే క్యాండిల్ ఒక మంచి రికవరీ అయితే కనిపించింది. ఆల్మోస్ట్ ఏదైతే కన్సల్టేషన్ జోన్ ఉందో ఈ జోన్ అయితే బ్రేక్అవుట్ ఇచ్చింది. బ్రేక్అవుట్ ఇచ్చి మార్కెట్లో ఒక మంచి ఒక బుల్లిష్గా అయినా మార్కెట్ అయితే క్లోజ్ అయింది ఫ్రెండ్స్. సో మండే మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, మండే మార్కెట్లో సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా చెప్తాను. సో ముందుగా నేను ఏ విధంగా ఎంట్రీ తీసుకున్నాను, నాకు ఎక్కడ లాస్ వచ్చింది అనేది క్లియర్గా చెప్తా చూడండి. సో ఫస్ట్ ట్రేడ్ ఎప్పుడైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాన్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిందో, సో ఇక్కడ నేను ఏం చేశానంటే ఫ్రెండ్స్, యాక్చువల్లీ ఇది కన్సల్టేషన్ జోన్, కానీ నేను మార్కెట్లో ఒక రికవరీ అవుద్ది ఎందుకు అంటే మీకు ప్రీవియస్ క్యాండిల్ కనుక చూస్తే, సో ప్రీవియస్ క్యాండిల్లో ఒక ఇదే ఈ సైన్ ఆఫ్ ఏ ఏంటి ఇచ్చిందంటే ఫ్రెండ్స్, ఓకే ఒక మార్కెట్లో ఒక కంప్లీట్గా ఒక అప్సైడ్ ర్యాలీ అయితే జరుగుతుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. దాన్ని బేస్ చేసుకుని యాక్చువల్లీ గ్యాప్ డౌన్ అయిందన్నమాట. గ్యాప్ అప్ అవ్వాలి, గ్యాప్ డౌన్ అయింది. సో గ్యాప్ డౌన్ అయిన తర్వాత మార్కెట్లో ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది. బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత మన ట్రేడ్ సెటప్ ఏంటి, ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చిన తర్వాత సో కాల్ ఆప్షన్ తీసుకుందాం అనుకున్నాను. ఇక్కడ నేను ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. నాకైతే స్టాప్ లాస్ అయితే ట్రిగర్ అయింది. సో మళ్ళీ దాని తర్వాత ఒక మార్కెట్లో ఇంక ఇదే రేంజ్ కన్సల్టేషన్ అవుద్దని ఎక్స్పెక్ట్ చేశాను. కానీ ఆల్ ఆఫ్ the sudden ఇక్కడ మార్కెట్ అనేది ఒక మంచి రేజప్ అయితే అయింది. ఈ లెవెల్ ఈ లెవెల్ నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రిజెక్ట్ అయిపోయింది అన్నమాట. రిజెక్షన్ ఇచ్చి మార్కెట్ హ్యూజ్గా ఫాల్ అయింది. ఫాల్ అయిన తర్వాత నెక్స్ట్ క్యాండిల్ చూస్తే ఇక్కడ మార్కెట్ అనేది కొంచెం వాలటైల్గా వే చేసింది. సో ఎప్పుడైతే ఇక్కడ మార్కెట్ ఇంత హ్యూజ్గా రేజ్ అప్ అయిందో ఇక్కడ మనకు క్లియర్ ఇండికేషన్ ఏంటంటే ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయాలన్నమాట. ఫస్ట్ ఒక టూ మినిట్స్ అబ్జర్వ్ చేయాలి, ఇక్కడ నుంచి మార్కెట్ ఏమైనా ఫాలో అవుతుందా లేదా రికవరీ అవుతుందని. దాన్ని బేస్ చేసుకుని ఎంట్రీ తీసుకున్నాను. మార్కెట్లో చూసారా, యాక్చువల్లీ ఇక్కడైతే నాకైతే లాస్ వచ్చింది ఫ్రెండ్స్. సో ఇక్కడ నేను ఈ లాస్ని రికవర్ చేసుకుని ఇక్కడ నేను ఇంకో స్టెప్ అయితే వేసాను. సో సక్సెస్ఫుల్గా అయితే అచీవ్ చేసుకున్నాను, ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను. బట్ ఈ రోజు అయితే నాకు పెద్దగా ఏం ప్రాఫిట్ లేదు. ఈరోజు అయితే మార్కెట్ అయితే స్టార్టింగ్లోనే మనం ఎంట్రీ తీసుకుంటాం కాబట్టి స్టార్టింగ్లోనే మనకు ఒక ఇదైంది. సో ఇలా రేర్గా జరుగుతుంటాయి friends. After ten thirty market అనేది రేర్గా జరుగుతుంటాయి అనమాట ఇలాంటి మూమెంటమ్స్. ఇలాంటివి ఎప్పుడో ఒకసారి వన్ మంత్కి ఒకసారి లేదా టూ మంత్స్కి ఒకసారి ఇలా జరుగుతుంటుంది, అంటే మిడిల్ ఆఫ్ the టైంలోని. సో మాక్సిమం ఈ టైంలో అనేది అంత మూమెంటం అనేది జరగదు, కానీ ఇలా రేర్గా జరుగుతుంటుంది కాబట్టి సో ఈరోజు అన్ఎక్స్పెక్టెడ్ ర్యాలీ అయితే జరిగిందనే చెప్పుకోవాలి. సో ఇంకా రేపు మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటే రేపు మార్కెట్ మండే మార్కెట్ అయితే సో మండే మార్కెట్ అయితే కంప్లీట్గా మనం ఒక ఫాల్ అయితే చూస్తాము. ఎందుకంటే ఈ రోజు మార్కెట్ అనేది కొంచెం ఇదైంది కాబట్టి. So first fifteen minutes candle ఒక బేరిష్ క్యాండిల్ వస్తే మాత్రం మార్కెట్లో ఫాల్ అయ్యే సైన్ అయితే కనిపిస్తుంది. జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నేనైతే సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ వీడియో ఎండ్లో పెడతాను, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోండి. తిరిగి మళ్ళీ మనం మండే వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియో లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, thanks for watching.